కుండలిని ప్రకంపనలు. ఉత్పన్నమైన ఈ తీవ్ర ప్రకంపనలు ఇడానాడి వరకు ప్రవహిస్తాయి. తర్వాత కుండలిని యొక్క అంతరాంతమునకు ప్రసారము జరుగుట వలన దాని శక్తి ప్రభావం వలన కుండలిని శక్తి పైకి వేగంగా చలనమవుతుంది. మార్గమును సరిదిద్దు సర్దుబాటు చేయు ప్రక క్రమపరచు బాధ్యత పరమ గురువుల చేతిలో కేంద్రీకరింపబడి ఉంది. మన ప్రయత్నము కాదు సుమా. కుండలిని పని చేస్తుంది కానీ పూర్తి మానవ ప్రయత్నము కాదు. ఈ సృష్టి విధి విధానం ప్రకారం కుండలిని నిర్దిష్ట బాధ్యతలు, కర్తవ్య నిర్మాణ క్రమము, గమనముపై కుండలినికి గాని సాధకునికి గాని సంపూర్ణ అధికారములు లేవు. కుండలినికి సంబంధించిన ప్రక్రియ అంతా అది సంకల్పంతో జరగవలసిందే. భౌతిక శరీరం కేవలం ఒక పనిముట్టు మాత్రమే. కుండలిని చాలన క్రియకు మగత, అజాగ్రత్త పనికిరాదు. సంపూర్ణ జాగ్రత్తావస్థలోనే దాని గమనమును సాధకుడు అనుభూతి పొందవలసినదే కానీ స్వప్న, అతి నిద్ర, సోమరితనము, అజాగ్రత్త స్థితిలో కాదు. నేటి ప్రతి మానవుని యొక్క ఇట్టి సాధారణ సమస్యను పరిష్కరించుకొనుటకు కుండలిని ప్రజ్వలన చాలన యోగ సాధనము యందు అజాగ్రత్త, మగత, మందకొడితనము ఏర్పడటం దాని యొక్క సహజ జాగృతి గమన ప్రభావం వలన కలుగుతుంది. అంత్యస్థానము నుండి కదలడం ప్రారంభించిన తక్షణం మగత మొదలవుతూ ఉంది. సాధకులు కొంతమంది నిద్రావస్థలోనికి జారిపోతూ ఉంటారు. ఈ విధంగా పరాశక్తి హితుభూమికను చేరుటకు ప్రయత్నించు ప్రయాణించు సమయంలో దీని శక్తి ప్రభావము భౌతిక శరీరానికి ఒక రకమైన మెత్తని సోఫా మాదిరి సంరక్షకునిగా పనిచేస్తుంది. తన చాలన తీవ్రత ప్రభావం వలన శరీరాంతర అవయవాలు క్షీణించకుండా, బలహీనపడకుండా పోషక ద్రవములను అందిస్తూ సంరక్షిస్తూ ఉంటుంది. శిథిలమైన నరములను, ఇతర సంబంధిత అంగములను సమయానుకూలంగా మరమ్మతు చేస్తూ పైకి ప్రయాణిస్తూ ఉంటుంది. కోర్సుల సాధన ప్రభావం వలన కోర్సుల శక్తి, వేడి, వేగము, తీవ్రత మరియు వైయక్తిక శక్తి సామర్థ్యములు ఉత్పత్తి అవుతాయి. ప్రకంపనల విద్యుశక్తి మొదలగునవి జనించగా దాని ఫలితంగా కుండలిని చలన స్థితి, గమన స్థితి, మానసిక స్థితి మొదలగు వాటి స్పందనలు వాటి ప్రక్రియలచే తీవ్ర మార్పులు కనిపిస్తాయి. అవి అంచెలంచెలుగా ప్రకా ప్రక్రియల మార్పు చెందుతూ దాని సమా సహజమైన కర్తవ్య పర్యవసానము వల్ల కుండలిని సుషుమ్నా మార్గం ద్వారా ఊర్ధ్వముఖంగా ప్రసరిస్తుంది. చివరకు హితు స్థానము చేరుకుంటుంది. నేటి సాధకులు కుండలిని శక్తిని పైకి ప్రసరింప చేయలేక పోవుటకు గల అనేక రహస్య కారణములను పైన విచారించితిమి. అయితే ప్రస్తుత సాధకుల కర్తవ్యమేమిటి? దాన్ని ప్రేరేపించుటకు ఏ ప్రయత్నం చేయాలి? చాలనా మార్గము ఏది? కావున నూతన మార్గమును, ప్రత్యామ్నాయ మార్గమును పరిశోధించవలసియుంది. యోగ ఉపాయములతో సాధన సంపత్తితో సాధించవలసియుంది. సూక్ష్మముగా పరిశోధించాలి. నిరూపకమైన విధంగా నిర్ధారించుటయే సాధకుని ప్రయత్నము. సాక్ష్యాలతో ప్రమాణాలతో ఆచరణీయముగా ఇతర సాధకులకు ఉపయోగపడునట్లు రుజువు చేయగల సామర్థ్యము కుండలిని సాధకునికి యుండవలెను. కుండలిని చాలనము యొక్క వాస్తవ ప్రాముఖ్యతను అర్థం చేసుకొనిన తర్వాత దాని లక్షణ స్వరూపమును అవగతము చేసుకొనవలెను. అనగా సూటిగా అర్థము అయినదేమనగా కుండలిని ఒక పెద్ద శక్తి అయినప్పటికీ అది తనంతకు తానుగా సూక్ష్మాతి సూక్ష్మ రూపము దాల్చు సామర్థ్యం కలిగి ఉంది. అట్టి సూక్ష్మస్థితిలో సూక్ష్మరంధ్రము ద్వారా చొచ్చుకొని పోవచ్చు. అతి విస్తృతమైన ప్రకాశవంతమైన ప్రజ్వలించు మంటలతో తన సూక్ష్మ రూపమైన ఆస్ట్రల్ రూపమును దాల్చుతుంది. ప్రావీణ్యత గల కుండలిని అనుభూతి పొందిన యోగ సాధకులకు దీని చమత్కార లీలలు మహత్యములు బాగుగా తెలుసు. కావున కుండలిని అతి సూక్ష్మాతి సూక్ష్మ రూపమును దాల్చి పైలెవెల్స్కు చేరగలదు. దీనికి ఆస్ట్రల్ రూట్ అని పేరు. ఇదే నూతన మార్గం. కావున సాధకుడు సమస్యను పరిష్కరించుటకు ఒక ప్రత్యేక మార్గమును పరిశోధించవలసియున్నది. పెద్దగా ఉన్న కుండలిని చిన్న సైజుకు సంకోచిస్తుంది. కుంచించుకున్న చిన్నదైన కుండలిని సులభముగా పైకి ప్రయాణించగలదు. ప్రయాణించవలసిన దారి కాకుండా నూతన మార్గమును ప్రత్యామ్నాయ మార్గముగా ఉపయోగించవచ్చు. ఇదియే ప్రత్యామ్నాయ మార్గం. ఈ విధంగా పైకి ప్రయాణిస్తున్నప్పుడు మార్గంలో ప్రోగై ఉన్న అనేక చెడ్డ ప్రతికూల ఆటంకములను తొలగిస్తుంది. ఈ ప్రక్రియ వల్ల అన్ని లెవెల్స్లో సంపూర్ణంగా లోపరహితంగా శుద్ధి చేయటం సహజంగా జరిగిపోతుంది. గ్రహించవలసినది విషయమేమనగా ఆస్ట్రల్ రూపంలో వేగంగా మెరుపులాగా ప్రకాశించే వెలుతురు ద్వారా పై చక్రములకు చేరవచ్చు. సాధకుడు విచిత్రమైన ఇట్టి యంత్రాంగ స్వభావము పనితీరులను తెలుసుకున్నట్లయితే సృష్టికర్త ఎందుకు ఇట్టి ఆటంకములను నిర్మించినది, కారణములు, అనుసంధానము, సృష్టి రహస్యాలు అర్థమవుతాయి. సాక్షాత్తు సృష్టికర్తయే ఈ విధి విధానానికి రచయిత, పరమ పురుషుడు, దేవుడు, అధిపతి, ప్రధానాధికారి, ముఖ్యాధికారి. ఈ విషయము ద్వారానే సృష్టి బ్రహ్మ యొక్క గొప్పతనము అర్థం చేసుకోవాల్సి ఉన్నది. అందుకే యోగ సాధన, యోగ జీవితం అవసరం. మానవుని శరీరం ఏర్పాటు చేసిన ఇట్టి అంతర ప్రక్రియ విధానము వలన కుండలిని దృష్టి లభిస్తుంది. గతము యొక్క నిగూఢమైన అర్థం మరియు వర్తమాన భవిష్యత్తు పథకముల యొక్క ప్రాధాన్యత మనకు బహిర్గతమవుతుంది. ఈ రహస్య మార్గమును తెలుసుకొనిన మన జీవితమునకు నూతన భావమును, అర్థమును కల్పిస్తుంది. సృష్టి నిర్మాణ నాటకము ప్రణాళికను అర్థం చేసుకొనని ఎడల అట్టివాడు యోగ రంగమందు నిర్లక్ష్యరా నిరక్షరాస్యునిగా, అవివేకిగా పరిగణించబడతాడు. ఇట్టి నీ సృష్టి నిర్మాణ ఏర్పాటును ఎవరైతే అవగతం చేసుకుంటారో వారికి శక్తి, జ్ఞానము, ప్రజ్ఞ సిద్ధిస్తుంది. నీ గురించి నీవు తెలుసుకునే సామర్థ్యం లభిస్తుంది. సృష్టికర్త నాటక రంగము, నాటక రచనను గురించి, సృష్టికర్తను గురించి సరియైన జ్ఞానం లభిస్తుంది.